Jungle. Audio Jungle.
Pulse nine న్యూస్కి స్వాగతం. నేను మీ దివ్య. ముగిసిన సువార్త స్వస్థత మహాసభలు డోన్ పట్టణంలోని క్రిస్టియన్ సమైక్య కమిటీ హాల్ నందు సీయోను ప్రార్థనా మందిరము, క్రిస్టియన్ జేఏసీ మరియు క్రిస్టియన్ సమైక్య కమిటీ వారి సహకారంతో రక్షణ సువార్త స్వస్థత మహాసభలు రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి ఇరవై నాలుగు నుండి ఇరవై ఎనిమిదవ తేదీ వరకు జరిగిన సభలకు ఆసియా దేశాల కడవరి వర్షపు సంఘాల ప్రతినిధి దైవజనులు మండపేట ధర్మవీర్ పాల్ యేసు ప్రభువు రెండవ రాకడ గురించి, చెడు అలవాట్లకు వ్యసనమైపోతున్న వారి గురించి చక్కగా వివరించారు.
ఈ సభలకు వెల్దుర్తి, ప్యాపిలి, డోన్, బేతంచెర్ల మండలాల నుంచి పాస్టర్లు, విశ్వాసులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. అనంతరం వంద మంది పాస్టర్లకు బహుమతులను ప్రదానం చేశారు. బహుమతులు అందుకున్న పాస్టర్లు ఆనందం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమానికి పాల్ రాజ్ అధ్యక్షత వహించారు. క్రిస్టియన్ జేఏసీ సభ్యులు ఆదాం, ప్రవీణ్ కుమార్, జాన్సన్ బాబు, ఇర్మియా మరియు సమైక్య కమిటీ సభ్యులు పాల్గొన్నారు.
నామంలో డోన్ పట్టణ ప్రజలకు ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో శుభాలు తెలియపరచుకుంటున్నాం. గతించిన మూడు దినాలు కూడా సియోను ప్రార్థనా మందిరం వారు నిర్వహించినటువంటి ఈ రక్షణ సువార్త స్వస్థత సభలలో పాల్రాజు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సభల్లో మేము పాల్గొనడం జరిగింది. ఈ మూడు దినాలు జరిగినటువంటి ఈ సభలకు సహకరించినటువంటి ఆ, సహోదరులు సాల్మన్ గారికి, అలాగే సహోదరులు ఆదాం గారికి, అలాగే పులరా సమైక్యలో ఉన్నటువంటి దేవుని సేవకులకు, అలాగే ఈ ప్రాంతానికి వచ్చినటువంటి వెల్దుర్తి ప్రాంతంలో నుంచి వచ్చినటువంటి దేవుని సేవకులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియపరచుకుంటున్నాం. ఈ మూడు దినాలు కూడా సభలు ఎంతో సవ్యంగా, సక్రమంగా, ఆశీర్వాదకరంగా జరిగాయి. దేవుని కృపను బట్టి రానున్న రోజుల్లో మరింతగా సేవకుల్ని ప్రోత్సహించాలని, ఈ ప్రాంతంలో సేవకులందరినీ కూడా ఒకే తాటి మీద నడిపించాలని, వారందరినీ సత్య మార్గంలోనికి, దేవుడు కోరుకున్న మార్గంలోనికి నడిపించాలనేటువంటి ఆకాంక్షతో ఈ సభలు జరిగించడం జరిగింది. ఈ సభల కొరకు సహకరించిన ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున, ఒకవేళ ఎవరైనా మర్చిపోతే క్షమించి ప్రతి ఒక్కరికి పేరు పేరు చొప్పున కృతజ్ఞతలు తెలియపరుస్తూ రాబోయే రోజుల్లో మరిన్ని కార్యాలు, ఘనమైన కార్యాలు, సేవకుల ఆశీర్వాద కొరకు, సేవకులు మెరుగు కొరకు మరిన్ని కార్యాలు చేయాలనేటువంటి ఆలోచనతో ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి వందనాలు తెలియపరుచుకుంటూ నా మాటలు ముగిస్తూ ఉన్నాను.
నామానికి మహిమ కలుగును గాక. ప్రభు యొక్క మహిమ మరి ఆయన యొక్క ఘనతను చాటి చెప్పడానికి ఈ యొక్క కూడికల ద్వారాగా దేవుడు ఇచ్చిన గొప్ప అవకాశాన్ని బట్టి స్తుతిస్తున్నాం. మరి అటు రీతిగానే మరి నేను ఈ డోన్ పట్టణానికి మరి కోడలుగా ఉన్నాను కనుక ఈ డోన్ పట్టణ ప్రజలకు ఏదో ఒకటి చేయాలని చెప్పేసి మరి ప్రభు యొక్క ప్రేరేపణ బట్టి మరి మేమైతే మరి మండపేట ప్రాంతంలో దేవుని యొక్క పరిచర్య జరిగిస్తున్నాం. అలాగే మరి ఈ ప్రాంతంలో కూడా సేవను బలోపేతం చేసి, మరి ముఖ్యంగా కడవరి దినాల్లో సేవకుల మీద అనేకమైనటువంటి దుష్ప్రచారాలు, అనేకమైన సమస్యలు రకరకాలైనవి రేపెత్తి రేకెత్తు ఉంటుండగా అటువంటి వాటి నుండి మరి సేవకుల్ని మరి దూరపరిచి, సేవకుల్ని సత్యమందు స్థిరపరిచి దేవునికి సమీపస్తులుగా చేసి, మరి ఆనాడు ఏలియా, ఎలీషా, మోషే చేసినటువంటి పరిచర్యలు ఈ దినాన అపోస్తుడైన పౌలు చేసిన పరిచర్యలు సేవకులందరూ కూడా చేసి ఏకధాటిగా ప్రభు పరిచర్యను జరిగించాలని. అలాగే మరి ఇక్కడ ఉన్నటువంటి ఇక్కడ పేరైతే దేనికి పేరు కాదు కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఐక్యత, సమైక్యత అనేది ప్రతి ఒక్కరిలో కావాలి. ఎవరు కూడా విడివిడిగా ఉండటం కాదు కానీ అందరూ ఒక మాట మీద ఒక తాటిపై ఉండి మరి ప్రభు యొక్క పరిచర్యని నమ్మకత్వం కలిగిస్తూ మరి కడవరి దినాల్లో దేవుని నామానికి అవమానకరంగా కాక ఆయన నామానికి కీర్తి ప్రతిష్టలు తెచ్చే సేవకులుగా అందరూ సిద్ధపరచబడాలని మరి డోన్ పట్టణంలో మరి ప్రభు చిత్తమైతే రాబోయే దినాల్లో ఒక బైబిల్ కాలేజీ సిద్ధపరచాలని, అలాగే సేవకులందరికీ కూడా ప్రతి నెల కూడా మరి ఇక్కడ ఒక కూడిక జరిపించి మరి వారికి కావాల్సినటువంటి అవసరతల్లో మేము పాలు పంపులు పొందాలని ప్రభు పేరట మేము మీకు తెలియజేస్తున్నాం. హల్లెలూయా.